ఈరోజు మన వీడియో పెద్దన్న గురించి. పెద్దన్న అంటే మన అన్నో మీ అన్నో కాదులేండి, దేశాల పెద్దన్న. అది ఎవరో కాదు, అమెరికా. ఈ మధ్య అమెరికా india trade సంబంధాలు తెగిపోయాయి, india పని అయిపోయింది, దానికి కారణం అమెరికా india మీద విధించిన టారిఫ్స్ అంటున్నారు కదా, దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. వాటి నిజానిజాల గురించి పరిశీలిద్దాం. bharat మొట్టమొదటిగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు చేసింది. అప్పటి నుంచే అమెరికా భారత్కి పెద్ద ట్రేడింగ్ పార్ట్నర్గా ఉంది. ఆ సమయంలో bharat నుంచి బట్టలు, బంగారు ఆభరణాలు ఎగుమతి అయ్యాయి. అమెరికా నుంచి టెక్నాలజీ, డిఫెన్స్, వ్యవసాయ ఉత్పత్తులు దిగుమతి చేసుకునేవాళ్ళు. రెండు వేల నాటికి మన ఇండియన్ IT కంపెనీలు అమెరికాలో పెద్ద ఎంట్రీ ఇచ్చాయి. ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో లాంటి అగ్ర కంపెనీలు సిలికాన్ వ్యాలీలో వాటి కార్యాచరణలు మొదలుపెట్టాయి. అదే సమయంలో bharat నుంచి మందుల ఎగుమతులు కూడా పెరిగాయి. రెండు వేల రెండు వేల పది సమయంలో india మరియు అమెరికా trade యాభై బిలియన్ డాలర్లు దాటింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఈ సమయంలో ఇద్దరు దేశ ప్రధానులు మొట్టమొదటిసారిగా వారి దేశ ప్రధానమంత్రిగా, ఇంకొకరు ప్రెసిడెంట్గా గెలిచారు. భారత్లో బీజేపీ ఎలక్షన్స్ గెలిచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎన్నుకున్నారు. అమెరికాలో రిపబ్లికన్ పార్టీ ఎలక్షన్స్ గెలిచి ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యారు. వీళ్ళిద్దరి ఈ కాలంలో భారత్కి అమెరికాతో బలమైన సంబంధం కుదిరింది. ఇదంతా సజావుగా సాగుతుందనే సమయంలో ట్రంప్ ఒక పెద్ద షాక్ ఇచ్చాడు. అదే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన జిఎస్పి బెనిఫిట్ రద్దు. ముందుగా జిఎస్పి అంటే జనరలైజ్డ్ సిస్టమ్ ఆఫ్ ప్రిఫరెన్స్. దీనివల్ల ఇండియాలో తయారయ్యే టెక్స్టైల్స్, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్, కెమికల్స్ ఇంకొన్ని వస్తువులకి ఎగుమతి చేస్తున్నందుకు tariff కట్టబడలేదు. Tariff అంటే ఇంపోర్ట్ ట్యాక్స్. విదేశాల నుంచి ఏదైనా వస్తువు దిగుమతి చేసుకున్నప్పుడు కొద్దిగా డబ్బును కట్టాలి. దాన్నే దిగుమతి సుంకం అని కూడా అంటారు. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు ఈ కాలంలో అమెరికాకి బైడెన్ ప్రెసిడెంట్ అయ్యారు. మోడీ బైడెన్ వచ్చాక రిలేషన్ మళ్లీ కూలైంది. రెండు వేల ఇరవై రెండు నాటికి అమెరికా మళ్లీ india లార్జెస్ట్ ట్రేడింగ్ పార్ట్నర్గా మారింది. రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మోడీ అమెరికాలో పర్యటిస్తూ మోడీ ట్రంప్ కలిసి మిషన్ ఫైవ్ హండ్రెడ్ లాంచ్ చేశారు. ఈ మిషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే bharat అండ్ యుఎస్ మధ్య trade five hundred billion dollars కి ఎదగాలి అనే మిషన్ ఫైవ్ హండ్రెడ్ లాంచ్ చేశారు. కట్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడున ట్రంప్ ఈసారి అణుబాంబు వేశాడు. అదే tariff. Bharat వస్తువులపై ఇరవై ఐదు నుంచి యాభై పర్సెంట్ వరకు tariff అమలు చేశాడు. దీనికి కారణంగా india రష్యాపై శాంక్షన్స్ ఉన్న రష్యా దగ్గర ఆయిల్ కొని రష్యాకి యుద్ధంలో ఆర్థికంగా హెల్ప్ చేస్తుందని అభియోగం వేశాడు. ఈ tariff పెంచడం వల్ల ముందుగా ఇబ్బంది పడేది మన భారతే అయినా కానీ దీర్ఘకాల సమయంలో ఇబ్బంది పడేది అమెరికా. ఎందుకంటే అమెరికాకి ఫార్మాసిటికల్స్ అండ్ IT సర్వీస్లో ఇండియానే లో కాస్ట్ సప్లయర్. ఈ టారిఫ్స్ పెంచడం వల్ల భారత్లో ఇబ్బంది పడే పరిశ్రమలు చూద్దాం. Textiles and garments. మన దేశంలో సూరత్, జైపూర్, లూధియానా, కోయంబత్తూర్ మరికొన్ని ప్రదేశాల నుంచి అమెరికాకి టెక్స్టైల్స్ ఎక్స్పోర్ట్ చేస్తాం. మరియు జ్యువెలరీ, కెమికల్స్, రొయ్యలు. మన దేశం నుంచి అమెరికాకి ఒక సంవత్సరానికి రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు రొయ్యలు ఎగుమతి చేస్తాం. కేవలం రొయ్యల వల్ల మనకు వచ్చే లాభం two point five to three billion dollars. అంతేకాకుండా అమెరికాకి రొయ్యల ఎగుమతుల్లో ఇండియానే లార్జెస్ట్ ఎక్స్పోర్టర్. ఈ టారిఫ్లు పెంచడం వల్ల భారత్ అమెరికాకి చేసే ఎగుమతుల్లో డెబ్బై శాతం వరకు పడిపోవచ్చని మన భారత ఆర్థిక నిపుణులు అంటున్నారు. అంతేకాకుండా G D P zero point eight percent పడిపోవచ్చని చెప్తున్నారు. పాయింట్లు చూడడానికి చిన్న నెంబర్గానే ఉన్నా జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంటే అరవై బిలియన్ డాలర్లు భారత్కి నష్టం వస్తుంది. అంతేకాకుండా ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీలు బాగా నష్టపోతాయి. ఎంఎస్ఎంఈ అంటే micro, small and medium enterprises. మరోపక్క భారత్లో ఈ టారిఫ్లు పెంచడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు రాజకీయ వ్యక్తుల దగ్గర నుంచి రైతుల వరకు. ఎందుకంటే ఈ టారిఫ్ల వల్ల మొట్టమొదటిగా నష్టపోయేది మన రైతులే. ఎందుకు అంటే వ్యవసాయ ఉత్పత్తులకి ఆ దేశంలో ఉన్న డిమాండ్ పడిపోతుంది. భారత్లో ఉన్న ఎక్స్పోర్టర్లు కూడా తక్కువ మోతాదులో కొంటారు. దేశంలో ఎక్కువ ఉత్పత్తి ఉండడం వల్ల రేట్లు పడిపోతాయి. దీని కారణంగా రైతులకి బాగా నష్టం వాటిల్లుతుంది. వీళ్ళ నిరసనకు గాను అరవింద్ కేజ్రీవాల్ రియాక్ట్ అయ్యి అమెరికా ఇంపోర్ట్స్ మీద హండ్రెడ్ పర్సెంట్ tariff వేయాలని చెప్పారు. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో బీజేపీ గవర్నమెంట్ యుఎస్ కాటన్ మీద లెవెన్ పర్సెంట్ ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించింది. దాని మీద కూడా ఆయన మాట్లాడుతూ ఆ డ్యూటీ మళ్ళీ వెనక్కి తీసుకొని రావాలని చెప్పాడు. మన దేశాన్ని సపోర్ట్ చేస్తూ Lovely Professional University chancellor Ashok Kumar Mittal Swadeshi two point జీరోని launch చేశారు. దీని కారణంగా లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో అమెరికన్ బ్రాండ్స్ అయిన పెప్సీ, కోకోకోలా డ్రింక్స్ అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. మరోపక్క మన భారత్ మాత్రం కొత్త మార్కెట్లను వెతుకుతుంది. భారత్ ఎగుమతుల్ని ఇప్పటికే యూరోప్, ఆఫ్రికా, ఏషియా వైపు మళ్లించింది. దీంతో భాగంగానే మన external affairs minister S Jaishankar Russia మరియు చైనా ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ని కలిశారు. ఇందులో భాగంగానే ఏడేళ్ల తర్వాత మన భారత్ ప్రధాని కూడా చైనా పర్యటనకు సిద్ధమవుతున్నారు. అంతేకాకుండా ఇండియా అండ్ జపాన్ కలిసి ఒక ఒప్పందం చేసుకున్నారు. అదేంటంటే వచ్చే పది సంవత్సరాల్లో జపాన్ ఇండియాలో టెన్ ట్రిలియన్ ఎన్ అంటే sixty seven to sixty eight billion dollars ని ఇన్వెస్ట్ చేయబోతుంది. ఇప్పటికే యూరప్, ఆఫ్రికా, ఏషియా మార్కెట్లో ఒప్పందాలు చేసుకున్న భారత్కి ఈ జపాన్ డీల్ కూడా ఒక మంచి శుభవార్త. అంతేకాకుండా త్వరలో భారత్ అమెరికాకి బ్రిక్స్ ద్వారా గట్టి సమాధానం ఇస్తుంది. బ్రిక్స్ అంటే Brazil, Russia, India, China, South Africa కలిసి చేసుకున్న ఒక ఎకనామిక్ గ్రూప్. వీళ్ళంతా కలిసి ఇప్పుడు డాలర్ బదులుగా ఇండియన్ రూపీతోనే trade చేద్దాం అనుకుంటున్నారు. ఇలా గాని జరిగితే అమెరికాకి సంవత్సరానికి రెండు వందల పన్నెండు బిలియన్ డాలర్లు లాస్ వస్తుంది. దీంతో అమెరికా ఆధిపత్యానికి కూడా అడ్డుగోడ కట్టొచ్చు. ఇలా జరిగి ఇండియా అగ్రస్థానంలో ఉండాలనే కోరుకుందాం. ఒక పక్క ఇంత జరుగుతున్నా కూడా India twenty twenty five first క్వార్టర్లో seven point eight percent G D P పెరిగింది. సో మొత్తం మీద చూసుకుంటే భారత్ మీద షార్ట్ టర్మ్ లాస్ పడుతుంది, కానీ అమెరికా డాలర్ పెత్తనం నశిస్తుంది. సో ఆటోమేటిక్గా వరల్డ్కి పెద్దన్న ఉండడు. Thanks for watching.